Bharat అభివృద్ధి చెందుతున్న దేశం. అలాగే దేశం రహదారి నెట్వర్క్ కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం ప్రపంచంలో రెండో అతిపెద్ద రోడ్డు నెట్వర్క్ను కలిగి ఉంది భారత్. మొదటి స్థానంలో అమెరికా ఉంటే రెండో స్థానంలో భారత్ నిలిచింది. భారతీయ రహదారి నెట్వర్క్ వృద్ధి అద్భుతంగా ఉంది. త్వరలో అమెరికాను కూడా అధిగమించి మొదటి స్థానంలో నిలవనుంది. రోడ్ల నిర్మాణం దేశ ప్రగతికి సూచిక. స్వతంత్ర భారతంలో సుదీర్ఘకాలం పరిపాలన కొనసాగించిన కాంగ్రెస్ రోడ్ల నిర్మాణాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. వాజ్పేయి వచ్చిన తర్వాత స్వర్ణ చతుర్భుజితో రోడ్ల నిర్మాణాన్ని ఆరంభించారు. ఆయన హయాంలో ఊపందుకొని తర్వాత ప్రభుత్వాలు శరామామూలే అన్నట్లు మరుగున పడేశారు. మళ్లీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడంతో Modi నేతృత్వంలో రోడ్ నెట్వర్క్ను పరుగులు పెట్టించారు. దీంతో ఇప్పుడు 63,71,847 కిలోమీటర్ల విస్తీర్ణంతో రోడ్డు నెట్వర్క్లో ప్రపంచంలోనే రెండో స్థానంలో నిలిచింది భారత్. దేశంలో రోడ్డు నెట్వర్క్ ప్రతి ప్రధాన నగరాన్ని దాని జాతీయ రహదారులు, ఓవర్ పాసులు మరియు ఎక్స్ప్రెస్ వేలతో అతి చిన్న పట్టణానికి కలుపుతుంది. SOS బూత్లు, CCTV నిఘా, స్పీడ్ మెజర్మెంట్, పోలీస్, అంబులెన్స్ సేవలు వంటి అన్ని సౌకర్యాలను ప్రభుత్వం అందిస్తుంది. రహదారి ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంతో పాటు సురక్షితంగా చేయడానికి త్వరలో దేశంలో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ సాంకేతికతను ఉపయోగించనుంది. ప్రస్తుతం భారత్ ప్రతిదీ ప్రపంచ స్థాయికి తీసుకురావడంపై దృష్టి పెట్టింది. రహదారులు, పురోగతి అనేవి రెండూ ఒకదానికొకటి పర్యాయ పదాలు. మనిషి శరీరంలో నాడీ మండల వ్యవస్థ తీరుగా దేశ ఆర్థిక వ్యవస్థలో రవాణా వ్యవస్థ పనిచేస్తుంది. ఓ దేశం ఆర్థిక వృద్ధి సాధించడానికి సమన్వయంతో కూడిన సుస్థిర రవాణా వ్యవస్థ కీలకం. కేంద్రంలో Modi ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో రోడ్డు రవాణా వ్యవస్థ విస్తృతంగా విస్తరించింది. జాతీయ రహదారుల సంఖ్య పెరిగిపోయింది. నాలుగు దిక్కులోని దేశ సరిహద్దులు అనుసంధానమయ్యాయి. 4, 6, 8 వరుసల రహదారులు వెలిశాయి, వెలుస్తున్నాయి. కొత్త కొత్త ఎక్స్ప్రెస్ వేలు, రింగ్ రోడ్లు, బైపాస్ రోడ్లు, ఫ్లైఓవర్లు వచ్చేశాయి. ఫ్లైఓవర్ల నిర్మాణంతో సేతు భారతం నిర్మాణమవుతుంది. ప్రపంచంలో అతిపెద్ద రోడ్డు రవాణా వ్యవస్థలో భారత్ ఒకటి.
ఆర్థిక కారిడార్లతో భారత్మాల రూపొందుతుంది. భారతదేశంలో మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడం, దేశవ్యాప్తంగా మెరుగైన కనెక్టివిటీ, లాజిస్టిక్లను మరింత ప్రభావవంతంగా చేయడం, ట్రాఫిక్ రద్దీని తగ్గించడమే లక్ష్యంగా కేంద్రం ముందుకు వెళుతుంది. కనెక్టివిటీని మెరుగుపరచడానికి, ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం రహదారుల అభివృద్ధిలో భారీగా పెట్టుబడులు పెడుతుంది. 2014 నాటికి 54.02 లక్షల కిలోమీటర్లు ఉంటే 2019 నాటికి అది దాదాపు 63.32 లక్షల కిలోమీటర్ల రోడ్లతో ప్రపంచంలో రెండవ అతిపెద్ద రోడ్డు నెట్వర్క్గా అవతరించింది భారత్. వాజ్పేయి హయాంలో రోడ్డు నెట్వర్క్ దశ మారితే మళ్లీ Modi ప్రభుత్వంలో స్పీడప్ అయింది. రోడ్డు రవాణా వ్యవస్థతోనే దేశం అభివృద్ధి మార్గాలని హైవేల విస్తరణపై దృష్టి సారించిన Modi 4, 6, 8 లైన్ల రోడ్లకు మోక్షం లభించినట్లయింది. ప్రస్తుతం 65,85,610 కిలోమీటర్ల రోడ్ల విస్తీర్ణతో అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంటే 63,71,847 కిలోమీటర్ల విస్తీర్ణంతో భారత్ రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాత 3, 4 స్థానాల్లో China, బ్రెజిల్ ఉండగా 12,83,000 కిలోమీటర్ల విస్తీర్ణంతో రష్యా ఐదవ స్థానంలో ఉంది. 2014 తర్వాత కేంద్ర బడ్జెట్లో రోడ్ల నిర్మాణానికి కేటాయింపులు గణనీయంగా పెరిగాయి. 2013-14లో 31,130 కోట్లు కేటాయింపులు ఉంటే అది 2023-24లో ఏకంగా 2,76,351 కోట్లకు పెంచారు. జాతీయ రహదారులపై మూలధన వ్యయం కూడా పెరిగింది. 2013-14లో 51,000 కోట్లు ఉంటే 2022-23లో అది 2.40 లక్షల కోట్లకు చేరింది. విజన్ 2047 లక్ష్యంగా దూసుకువెళ్తున్న Modi ప్రభుత్వం మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తూ ప్రజలకు మెరుగైన సౌకర్యాలను కల్పిస్తుంది. రహదారి వ్యవస్థ మారుమూల గ్రామం నుంచి పట్టణాలకు సైతం రహదారి వ్యవస్థను అనుసంధానం చేస్తూ పల్లె పట్టణం తేడా లేకుండా అభివృద్ధికి బాటలు వేస్తోంది Modi సర్కారు. స్థిరమైన ప్రభుత్వంతోనే నిరంతర అభివృద్ధి కొనసాగుతుందన్న భావనను ప్రజలకి బలంగా తీసుకువెళ్లడంలో Modi ప్రభుత్వం సక్సెస్ అయింది అనడంలో అతిశయోక్తి లేదు. విపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా ప్రపంచ దేశాల ముందు భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా నిలపడమే లక్ష్యంగా కేంద్రం నిరంతర చర్యలు కొనసాగిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.